దేశంలో ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడుతూ అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసేదే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని, ఆంధ్రప్రదేశ్ పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేయడంపై ఏఐసిసి దృష్టి సారించిందని పరిశీలకురాలు అంబా ప్రసాద్ వెల్లడించారు. స్థానిక మున్సిపల్ కాలనీలో ఉన్న డీసీసీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో అంబా ప్రసాద్ పాటు పీసీసీ మహిళా విభాగం ఇన్ఛార్జ్ పరిశీలకురాలు అబితా, పీసీసీ పరిశీలకులు రాజీవ్ రతన్ బాబ్జీ, మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కలిసికట్టుగా ముందుకు సాగి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడానికి కృషి చేయాలని కోరారు. ఇక కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువని, ప్రజాస్వామ్యం బద్ధంగా ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ పార్టీని బలోపేతం చేసేందుకు సంస్థాగత నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు. దీనిలో భాగంగా డీసీసీ అధ్యక్షులను ఎంపిక చేసేందుకు దరఖాస్తులు స్వీకరిస్తున్నామన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి నిజమైన గుర్తింపు ఇవ్వడానికే ఈ విధానాన్ని ఏఐసీసీ అమల్లోకి తెచ్చిందన్నారు. ఇక నాయకులు కార్యకర్తలతో వ్యక్తిగతంగా తాము మాట్లాడిన తర్వాత దాన్ని నివేదిక రూపంలో ఏఐసీసీకి అందజేస్తామన్నారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడేలా పార్టీ నాయకులు ప్రజల్లో చైతన్యం తేవాలన్నారు.
విశ్వేశ్వరరెడ్డి గారు, కాంగ్రెస్ కార్యకర్తలు వినండి. ముఖ్యంగా హైదరాబాద్ ఇన్ అబ్జర్వర్ వచ్చిన మేడం, మహిళా కాంగ్రెస్ నుంచి ఏం పేరమ్మా, అదిత కూడా వచ్చారు. నిన్న ఒక మీటింగ్ జరిగింది ఖమ్మంలో. ఖమ్మంలో తుమ్మల నాగేశ్వరరావు అని మినిస్టరు ఎన్టీ రామారావు విగ్రహం ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, నేను టీవీలో చూశాను, ఎన్టీ పొద్దు రాత్రి టీవీ న్యూస్లో చూస్తుంటే కొన్ని టీవీల్లో అదే వచ్చింది. నాకు ఎన్టీ రామారావు దైవం, ఈ కుత్సిత కుళ్ళు పాలిటిక్స్ ఇంకా నేను మనగలుగు మనగలుగుతున్నానంటే ఎన్టీ రామారావు వల్లే మనగలుగుతున్నాను. అసలు కాంగ్రెస్ గురించి కానీ, కాంగ్రెస్ పార్టీ గురించి కానీ, లేదా అసలు కాంగ్రెస్ విధానాల గురించి కానీ చెప్పకుండా ఇక్కడ మనం ఎవరితో పోరాడుతున్నాం? We are fighting with Telugu Desam and Y S R C P. But our moral moral is decreasing, giving by the statements. The Telangana, so many Telugu Desam people joined Congress and they're giving uh, and the propaganda for N T R and Telugu Desam. This is not
Organisation को मजबूत करने के लिए पूरे ग्राउंड लेवल पे मेहनत कर सकते हैं, वैसे वैसे लोगों को आइडेंटिफाई करके पार्टी उनको जिम्मेदारी देगी। और ये जिम्मेदारी सिर्फ एक जिम्मेदारी नहीं होगा, ये अकाउंटेबिलिटी होगा, रिस्पॉन्सिबिलिटी होगा और पार्टी हर हाल में फीडबैक लेगी।
और ये कोई बस जैसे पहले होता था कि ब्लॉक प्रेसिडेंट, जिला प्रेसिडेंट है तो वो लोकल स्ट्रक्चर में उनको फीडबैक लिया जाता था, लेकिन अब दिल्ली खुद इन्वॉल्व होके ये डीसीसी प्रेसिडेंट के का फीडबैक लेगी। इनको बहुत ज़्यादा पावर दिया जाएगा, इनको बहुत जो भी रिस्पॉन्सिबिलिटी दिया जाएगा अकाउंटेबिलिटी के साथ दिया जाएगा, टाइम टू टाइम उसका फीडबैक लिया जाएगा और ऐसा स्ट्रक्चर क्रिएट किया जाएगा ताकि वन टू वन बूथ तक कैसे कांग्रेस की आवाज़ पहुंच सके, कैसे कांग्रेस का विचारधारा लोगों तक पहुंच सके, लोग कैसे कनेक्ट हो, क्योंकि आप जानते हैं हमारे ऑपोजिट साइड में ऐसी पार्टी है जो लोगों को बांट कर।
అబ్జర్వర్స్ గా కేంద్రం నుంచి అంబా ప్రసాద్ గారు మేడం ఛత్తీస్గఢ్ స్టేట్ నుంచి రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ మేడం ఏఐసిసి అబ్జర్వర్ గా మన తూర్పుగోదావరి జిల్లాకి రావడం జరిగింది. అలాగే పిసిసి అబ్జర్వర్స్ అబ్జర్వర్స్ గా ఇద్దరు వచ్చారు, రాజీవ్ రతన్, మన బాబీ గారు. వీరిద్దరు కూడా పిసిసి నుంచి అబ్జర్వర్స్ గా రావడం జరిగింది. అసలు ఈ మీటింగ్ ఎందుకు చాలా మందికి డౌట్, చాలా మంది రకరకాలైన పుకార్లు పెట్టి అదని ఇదని నువ్వే అప్లికేషన్ ఏదో చెప్తారు. అంటే మన తర్వాత ఆవిడ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ని స్టేట్ ఆఫీస్ బేరర్స్ ని వేయడం జరిగింది. అంటే ఆవిడ ఏమీ వేయలేదు, డైరెక్ట్ గా ఆవిడ రికమెండ్ చేసి కేసీ వేణుగోపాల్ గారు అందరికీ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజాస్వామిక పార్టీ, అంతేగాని లోకల్ పార్టీస్ లాగా తెలుగుదేశం లేదా వైఎస్ఆర్ పార్టీ లాగా ప్రెసిడెంట్ ఏం చెప్తే అదే, తీసేయాలంటే తీసేస్తే, తీసేయాలంటే చేస్తారు. కానీ ఇందులో అలా ఉండదు. ప్రజాస్వామిక పార్టీలో ప్రజాస్వామికంగా ఎన్నుకున్నట్టు ఉండాలని అందు గురించి అని చెప్పి ఈ అబ్జర్వర్స్ ని పంపించడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే ఎన్నుకున్నటువంటి ఏదైతే వైఎస్ షర్మిల గారు రికమెండ్ చేసి కేసీ వేణుగోపాల్ గారు ఆర్డర్ ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు ఉన్నారో వాళ్ళే బాగా పనిచేస్తుంటే కంటిన్యూ చేస్తారు. వాళ్ళు సరిగా పనిచేయకపోతే వాళ్ళు తప్పించి వాళ్ళ ప్లేస్ లో ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు అడిగి వాళ్ళ దగ్గర అప్లికేషన్ తీసుకుని అవి త్రూ మేడం ద్వారా మళ్ళీ ఏఐసీసీకి పంపించడం జరుగుతుంది. ఇదంతా ఏంటంటే సంస్థాగత నిర్మాణ కార్యక్రమం. అంటే సంస్థనే ఒక నిర్మాణాత్మకంగా ప్రజాస్వామ్య పద్ధతిలో దాన్ని నిర్మాణాత్మకంగా చేయడం కోసం జరిగేటువంటి ప్రాసెస్ కార్యక్రమం. ముఖ్యంగా ఈవేళ ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత జిల్లా జిల్లా కాంగ్రెస్ పార్టీ సమావేశం జరుగుతుంది.
That um, appointment letter, letter of D C C letter.
ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకి Rajahmundry Assembly నియోజకవర్గ కార్యకర్తల సమావేశం జరుగుతుంది.
हाँ, D C C.
యాక్చువల్ గా రోజుకి ఒక రోజు ఒక అసెంబ్లీ పెట్టమని అన్నారు, కానీ మేడంకి కొంచెం పని ఉండటం వల్ల అయితే కానివ్వండి, ఇది లాంగ్ అయిపోతుంది ప్రాసెస్ అనే విధానం వల్ల అయితే కానివ్వండి, వీళ్ళు ఏంటంటే మేడము ఆరు ఎస్ ఏడు ఎస్ ఆరు అసెంబ్లీలు కూడా మూడు రోజుల్లో కంప్లీట్ చేయమంటే రేపు ఉదయం గోపాలపురం, మధ్యాహ్నం మూడు గంటలకి కొవ్వూరు,
You have to take attendance and you have to take feedback of all. No, uh, and you have to fill this accordingly. क्या है ना कि उनको हेल्प के लिए भेजा गया है ये दोनों को पीसीसी से, ठीक है, तो सारा लोड उनको ही तो देना है।
ఎల్లుండ అంటే ఇరవై ఏడో తారీఖు ఉదయం రాజానగరం, మధ్యాహ్నం అనపర్తి, ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం నిడదవోలు, మధ్యాహ్నం రాజమండ్రి రూరల్.
Okay. क्यों? No, अरे it's okay यार,
దాంతో ప్రోగ్రామ్ అంతా క్లోజ్ అయిపోతుంది. తర్వాత మేడం రిపోర్ట్ అన్ని తయారు చేసుకుని మేడం వెళ్ళడం జరుగుతుంది.
वो रहना जहाँ मौका मिलता है ना।